ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చాక స్థానిక సంస్థలలో పట్టు సాధించడంపై దృష్టి పెట్టిన సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా వైసీపీకి చెందిన స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు కూటమి పార్టీలు కండువాలు కప్పుతున్నాయి. ఇదే క్రమంలో ఏపీలోని మున్సిపల్ చైర్మన్ స్థానాలను సైతం సొంతం చేసుకున్నాయి. అయితే ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తయినా నెల్లూరులో మాత్రం మేయర్ని మార్చే ప్రయత్నం చేయలేదు. మొన్న మధ్య డిప్యూటీ మేయర్ ఎన్నిక హోరాహోరీగా జరిగిన నేపథ్యంలో మేయర్ను మారుస్తారనే ప్రచారం నడిచింది. తెలుగుదేశం పార్టీలోని ఓ వర్గం నాయకులు బలంగా ఆ డిమాండ్ వినిపించారు కూడా. కానీ మంత్రి నారాయణ అందుకు ఒప్పుకోలేదని సమాచారం. అసలు ఆ విషయానికి వస్తే అలాంటి సంప్రదాయం తన ఇలాఖాలో జరగడం ఇష్టం లేదని మంత్రి నారాయణ చెప్పినట్లు కొందరి అభిప్రాయం. కానీ తెలుగుదేశం పార్టీలో మాత్రం మేయర్ని మార్చాల్సిందేనన్న డిమాండ్ వినిపిస్తుంది. ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన మహిళ ప్రస్తుతం నెల్లూరు నగరపాలక సంస్థ మేయర్గా ఉన్నారు. ఒకవేళ ఆమెపై అవిశ్వాసం పెడితే అదే సామాజిక వర్గానికి చెందిన మహిళను మేయర్గా ఎంపిక చేయాలి. గతంలో వైసీపీ తరపున గెలిచి ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్న అదే సామాజిక వర్గానికి చెందిన మహిళా కార్పొరేటర్ ఒకరు ఉన్నారు. ఆమెను మేయర్ చేయాలని కొంతమంది టీడీపీలో పట్టుబడుతున్నారు. అయితే ఆమె భర్త ఓ టీచర్ని రేప్ చేసిన కేసులో నిందితుడిగా ఉన్నాడు. అలాగే ఇంకొన్ని కేసులు కూడా అతనిపై ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆమెను మేయర్ని చేస్తే పార్టీ పరువు పోతుందని టీడీపీలోని నాయకులే అభిప్రాయపడుతున్నారు. అంతేకాకుండా మరో ఆరు నెలల్లో మున్సిపల్ ఎన్నికలు నిర్వహిస్తామని నారాయణ చెప్తున్నారు. అంటే ఇప్పటికిప్పుడు మేయర్ను మారిస్తే పార్టీకి పెద్దగా ఒరిగేదేమీ ఉండదు. అందులోనూ నేర‌చరిత్ర కలిగిన వ్యక్తులను మేయర్ కుర్చీలో కూర్చోబెట్టడం వలన ఆ స్థానానికే కళంకం తెచ్చినట్టవుతుంది. పార్టీ పరువు పోవడమే కాకుండా ఓటర్లు కూడా అసహించుకుంటారు. ఇప్పుడు కొత్త మేయర్ని తెచ్చి పార్టీకి నష్టం కలిగించే బదులు ఎన్నికలు నిర్వహించి సొంత అభ్యర్థులను గెలిపించుకుంటే సరిపోతుంది కదా అని మరికొందరు పేర్కొంటున్నారు. మరి మంత్రి నారాయణ ఆ పని చేస్తారా లేక ఎన్నికల వరకు ఆగి చూస్తారా అనేది తేలాల్సి ఉంది.